Hello Mithila.
Hi.
అన్న మళ్ళీ వచ్చేస్తాను డబ్బులు. ఏ వాసప్ ఏంటి ఇక్కడ?
క్లాస్కి వెళ్తున్నా.
నేను కూడా మీ నాన్న పని చెప్తే బయటకు వెళ్తున్నా. అవును, నీ పళ్ళకేదో ఉండాలి కదా, ఏదది?
పళ్ళ క్లిప్ ఆ బ్యాగ్లో ఉంది, కావాలా?
వద్దులే, నువ్వే పెట్టుకో, ఎత్తుపల్లి కదా. డ్రింక్ తాగుతావా?
లేదు, నాకు వద్దు, లేట్ అయింది, నేను వెళ్ళాలి.
నేను కూడా వెళ్ళాలిలే.
Okay bye.
మళ్ళీ కలుద్దాం. అదే ఆ సినిమాలో ఉంది,
బాగానే ఉన్నది.
ఈ టోన్ వీక్ ఉందంటే కొట్టేసి ఉంటుంది. కొంచెం కాల్ చేస్తున్నాను, కొంచెం.
నువ్వు అలా చూడక్కర్లేదు, నేనే.
మంచి క్లాసు.
నాన్నకు చెప్పమాకు.
Same to you.
నువ్వేంటి మొదటి రోజు మహేష్ బాబు సినిమాకి వచ్చావు?
సినిమా కొంచెం అటు ఇటుకున్న ట్విట్టర్లో రెచ్చిపోదామని.
ఏంటి నువ్వు ట్విట్టర్ కూడా వాడతావా?
మీ వాడు ఫ్యాన్ పేజ్ లిస్ట్ వచ్చి తిట్లెట్టేది నేనే.
మీ ఊరు సినిమా రిలీజ్ అవుద్దిగా, అప్పుడు చెప్తా.
ట్విట్టర్లో పెట్టంతలో నీకు ఎందుకు ఇవన్నీ? సినిమా చూడు.
తెనాలి సభలో వైసీపీ
టీ చెప్పరా.
విశాఖలో దారుణం.
చంద్రబాబు ఫైర్ అయ్యారు. తన తెనాలి
కూతురు ప్రేమించిన వాడితో పారిపోయిందని తండ్రి ఆత్మహత్య.
నాకు రాజకీయాలు నేర్పిస్తాడా అంటూ విమర్శించారు చంద్రబాబు.
ఏయ్, ఏం చూస్తున్నావు?
రాష్ట్రాల పరిధిలో స్పష్టం
వేసుకున్నాడా లేదా అని.
ఏటి కట్రాయరా?
కాదు, చెప్పులు.
జయదేవ్ అడిగిన ప్రశ్నకు కేంద్ర
ఒడ్లు తగిలిపోతారా? ఎలా?
లిఖితపూర్వక సమాధానమిచ్చారు. ఏపీలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై కేంద్రానికి సమాచారం ఉందా అంటూ ప్రశ్నించారు.
ప్లేట్ పుణ్ణి చెప్పరా.
అమరావతిని రాజధాని
బాయ్.
బాయ్. నాన్నకి చెప్పమా.
రాజధానిగా అమరావతి 2015 ఏప్రిల్ 23 ఏర్పాటైందని, మూడు రాజధానులపై మీడియాలో ప్రచారం జరుగుతోందని స్టేట్మెంట్ లో పేర్కొన్నారు.
ఇందులో అత్యధికులు తెలుగువారే. విదేశంలో తిండి లేక స్వదేశానికి రాలేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. సౌదీ అరేబియాలో భారతీయులు ఎక్కువగా పనిచేసే కంపెనీలు మూసివేయడంతో అక్కడికి ఉద్యోగరీత్యా వెళ్లిన డ్రైవర్లు, వెల్డర్లు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇలా 10,000 మంది భారతీయులు రోడ్డున పడ్డారు. వీరంతా తమను స్వదేశం పంపించాలంటూ గల్ఫ్ దేశాల్లోని భారత ఎంబసీల చుట్టూ తిరుగుతున్నారు.
భయ్యా, ఇక్కడ జోగినాథ్ గడి ఇల్లు ఎక్కడ?
జోగ్గడిల్లా ఆ ఎదురు కనిపిస్తున్న కాఫీ తోటలోంచి అవతలకి వెళ్తే ఎడం చేతి ఉంటుంది.
సరే నిమిషం.
నిమిషాలు లేదు తమ్ముడు, లిమ్కా ఉంది కావాలా?
సరే ఇయ్యు.
తీసుకో. ఏ ఊరు తమ్ముడు?
అరకు.
అరుక. మొన్న మధ్య మా జోగ్గాడు కొట్టాడని మీ ఊర్లో ఎవడో చెప్పులేసుకోకుండా తిరుగుతున్నాడంట, తెలిసేటి నీకు?
నాకు తెలీదు. కొట్టడం నువ్వు చూసావా?
అది లేదు తమ్ముడు, చుట్టుపక్కల ఊర్లలో కథలు కథలు చెప్పుకుంటున్నారు వాడి గురించి విన్నాను.
ఎంత?
20 ఇవ్వు. ఏ పట్టుకెళ్ళు.
పర్లేదులే.
ఏ తమ్ముడు, ఏంటి ఆడితో పాటు మీ ఊర్లో వాళ్ళందరూ చెప్పులేసుకోవడం మానేశారా?
లేదు, మాలేసుకున్నాలే.
మాల ఏ మాల?
అన్నీ అడుగుతాడు.
అవసరం మూత చేసాడు.
జోగినాథ్ ఇల్లే కదా?
అవును, మీరెవరు?
వాడి ఫ్రెండ్ని.
కూర్చో బాబు, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఇప్పుడు చెప్పు బాబు.
అదేనా మన న్యూస్లో చూసా, సౌదీలో ఏదో ప్రాబ్లం అని చెప్పి మనల్ని అందరినీ పంపించేస్తున్నారట. మన జోగ్గడికి ఏం ప్రాబ్లం లేదు కదా?
దేవుడా,
అయ్యో వీడికేం ప్రాబ్లం అయ్యి ఉండదులేండి, అందరినీ పంపించేస్తారా ఏంటి?
ఇక్కడే ఉంటే ప్రతిరోజు ఏదో ఓ గొడవ. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉంది. నిన్న రాత్రి ఫోన్ చేశాను, అలాంటిదేం చెప్పలేదు.
సరే అమ్మా, నేను వెళ్తాను.
ఒక్క నిమిషం బాబు, టీ పెట్టాను.
అయ్యో పర్లేదమ్మా, నాకు
భలేవాడివే, ఉండు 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 బాబు ఉండు. ఎక్కడుంటావు బాబు, ఎప్పుడూ చూడలేదు.
అమ్మా
అమ్మో వచ్చేసింది, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను బాబు.
అమ్మా, తినడానికి ఏం లేవా?
ఏంటే నీ గోల? నీకు ఇష్టమని పొంగడాలు చేశాను, అన్నీ వాళ్ళ ఫ్రెండ్ వస్తే ఇప్పుడే పెట్టేశాను.
కాలేజ్ నుంచి వచ్చంగానే ఏదో తినాలని తెలుసు కదే.
తెలిసే 2 నిమిషాలు ఆగు, చేసి పెడతాను.
అతను టీ ఇస్తే సరిపోద్దిగా, పలారాలు ఎట్టాలా?
మెల్లగా వింటాడు.
ఆకలేస్తుంది బాబు.
మనం వెళ్తున్నా.
దేవుడు ప్రపంచంలో నా ఆకలి మొత్తం నీకే ఇచ్చాడు. ఓ పద్ధతి పాడు లేకుండా మాట్లాడుతూ ఉంటావు.
ఏ ముస్లి?
So what is a dart? Dart is the most basic structural element in dressmaking and garment construction.
జ్యోతి నీకు తెలుసా?
కల్పన ఆంధ్రజ్యోతి కవర్ పేజ్ కాంపిటీషన్ కోసం ఫోటో పంపిస్తుందంట.
దానికి చెప్పిందే నేను ఎప్పుడో పంపించా.
అవునా?
చెప్పండి.
ఫోటో ఒకటి తీయించుకోవాలి.
మహేష్ వస్తున్నావా? వేడివేడిగా బజ్జీలేస్తున్నాడు, ఆరిపోతుంది మళ్ళీ.
కస్టమర్ వచ్చారు, ఫోటో తీసి వచ్చేస్తాను.
నువ్వు జ్యోతి కదా?
అవును, నీకెలా తెలుసు?
మిథిలే ఇప్పుడు నీ గురించి చెప్తా ఉంటది.
మిథుల్ నీకేమవుద్ది?
చెల్లెలు అవుతుందమ్మా.
బాబ్జీ సార్ ఎప్పుడు అలాగే జోకులు వేస్తుంటాడు. మిథిలా అలమ్మాయే, నేను జస్ట్ ఫ్రెండ్స్లే.
అయితే నువ్వు సుహాసా?
కొర్ర సుహాస్.
మిథుల్ నీ గురించి ఎప్పుడో చెప్తూ ఉంటుంది, నువ్వు ఎన్టీఆర్ ఫ్యాన్ అట్టు కదా. నేను ఎన్టీఆర్ ఫ్యానే.
అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు. సరే, నైస్ టు మీట్ you. మనం మళ్ళీ కలుద్దాం.
సరే సరే, బాయ్. చెప్పులు వేసుకోవచ్చుగా? చెప్పులు వేసుకోవచ్చు కదా?
చెప్పులు కట్ చేస్తున్నాను, అందుకే వేసుకోలేదు.
అది కాదండి, చెప్పులు వేసుకుని లోపల రావచ్చు కదా అని అడుగుతున్నాను.
ఓ పర్లేదు, రండి రండి.
ఏ స్వాతి ఫోటోలు ఏంటి ఇక్కడున్నాయి?
జస్ట్ డిస్ప్లే ఫొటోస్ అంతే. రండి.
మ్యాగజైన్ కవర్ పేజ్ కాంపిటీషన్ పంపడానికి ఒకసారి రిలేటర్ రండి. ఇలాంటిది అయితే నాకు బాగుంటుంది కదా.
అచ్చే చెప్పరే మరి, లైటింగ్ కొంచెం అడ్జస్ట్ చేయాలి. మీరు నించుంటే సీనరీ బాగా కనబడుతుంది. Left left, chin left, body left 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 left, ఇంకొంచెం left left. Okay okay okay. అది జుత్తు వెనక్కేసుకుంటే బాగుంటుందని. Okay okay. Chin up, chin down, shoulder down, chin కొంచెం అప్, కొంచెం. Eyes open, ready. Opacity కొంచెం తగ్గించి డాడ్జ్ ఎఫెక్ట్ ఇచ్చి షార్ప్నెస్ పెంచితే చాలు, తొలగొట్టేస్తుంది. కొంచెం రంగు పెంచుతాం.
ఏ సైజ్ కావాలి?
ఏంటా ఫోటో? అసలు నీకు ఫోటో తీయడం వచ్చా? ఇంతకన్నా మోదబాబు జాతరలో ఫోటోలు బాధిస్తారు తెలుసా? ఫోటోలు తీయడం రానప్పుడు రాదని చెప్పాలి.
అఖిల విశాఖ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ నంబర్ నేను. నన్ను పట్టుకుని అలా అనేసింది ఏంటి?
ఫోటో సరిగ్గా రాకాల అనేసి ఉంటుందిలే అన్నయ్య, బాధపడమాకు.
ఫోటో బాగా వచ్చిందిరా.
ఏమైపోతాడు వీడు? కొంతమంది టేస్ట్లెస్ ఫెలోస్ అలాగే మాట్లాడతారన్యా, దానికి నువ్వు బాధపడిపోతే ఎలాగా?
ఒపాసిటీ తగ్గించి అన్ని కలర్ బ్యాలెన్స్ అన్నీ చేశాను, షార్ప్నెస్ పెంచి చూపించినట్టే తీశాను. ఎందుకు అలా ఉందో?
వీడికి మెడం బెణికింది. 50 రూపాయలతో పోయేదానికి ఆ కార్పొరేట్ హాస్పిటల్ వాడు 50,000 అడిగాడు. ఈ డబ్బులు లేక మన దగ్గరికి వచ్చాడు. ఇదిగో రేపు వస్తాడు, ఆడికి నూనె ఇచ్చి మెడానికి 3 పూటలు రాసుకోమను. నెక్స్ట్ ఎస్రే.
బాబ్జనియా, నేను మరీ అంత చెత్త ఫోటోగ్రాఫర్నా?
ఇదిగో నాకు ఎస్రే గురించి తెలిసినంత ఫోటోల గురించి తెలియదు, ఏమనుకో. ఇది కాదు, ఇంకోటి ఉంది చూడు.
సరే మేము వెళ్తాం అయితే.
ఈ బ్యాండేజ్ స్టాక్ ఉందా మన దగ్గర? తెప్పించాలా?
తెప్పించాలి సార్.
సరే.
నానా నానా వెళ్దాం రండి. నానా.
ఉంటే చేతులు ఎరగదీస్తా.
మహేష్, నీ కచ్చిలో ఎమోషన్ ఉంది కానీ టెక్నిక్ లేదని కుంఫులో జాయిన్ అయ్యావు. నీ ఫోటోగ్రఫీలో టెక్నిక్ ఉంది, మరి లేనిదేంటి?
ఎమోషన్. నానా, నాకు ఎమోషన్ ఎలా పట్టాలో నేర్పండి నాన్న.
అరే మహేష్, కళ అనేది పాఠాలు వింటే రాదు, పరితపిస్తే వస్తుంది.